Hyderabad Ravindra భారతిలో మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకిటి కరుణ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలను శాలువలతో సత్కరించి అవార్డుతో పాటు లక్ష రూపాయల పారితోషికం అందించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు, మహిళా పారిశ్రామికవేత్తల కోసం ప్రత్యేక నిధితో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, మహిళల రక్షణ కోసం మహిళా పోలీసులను గ్రామాలకు, పట్టణాలకు విస్తరించడం, డ్వాక్రా గ్రూపులకు శాశ్వత బిల్డింగ్తో పాటు వారికి వడ్డీ లేని రుణాలు అందించడం, మహిళా కమిషన్ను బలోపేతం చేసి మహిళలకు రక్షణ కల్పించడం వంటి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు.
ముఖ్యమంత్రి గారు స్వయం సహాయ బృందాల అన్ని సమావేశాల్లో చెప్తున్నారు. నిజంగా కోటీశ్వరులు అనేది ఒక భౌతి, అలాగే వయోధికుల సంక్షేమాన్ని చూసుకున్న శైలజ గారు, బతుకమ్మ గిన్నీస్ రికార్డ్ పేరుని సునీల గారు అందజేసిన పుస్తకాన్ని మంత్రి గారు ఆవిష్కరిస్తారు. తర్వాత రణధీర సారమ్మ అమ్మ నువ్వు ఇట్లా కూసో కూసో శతాబ్దాలుగా సేవ చేస్తున్న రైతు కూలీ బిడ్డ ఈ సారమ్మ. ముచ్చలో ఉన్న ఈ తల్లి మరి తన డబ్బు
అందరూ మంచిగా ఉండాలి. రేవంత్ రెడ్డి వచ్చింది, కళ వచ్చింది, ప్రజలకు అందరికీ మంచిగా ఉండాలని కరెంట్ బాగుంది.
జోర్సే.
అదే అమ్మ చేతి వంట, ఇందాక అమ్మ చేతి పంట చూసాం, ఇప్పుడు అమ్మ చేతి వంట.
మేడం మేడం
ఈవిడ సఫా అనే ఎన్జిఓ భద్రతను కల్పిస్తున్నారు.
మేడం కొద్దిగా cap cap cap
శక్తి రైల్లోనే వాట్సాప్ సమూహం కూడా ఉంది.
madam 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 madam.
వీళ్ళు రాత్రి.
సేవలలో విశిష్టంగా సేవలు అందించినటువంటి అవార్డీస్ అందరికీ, మహిళా సోదరిమణులకు, పెద్దలకు, అమ్మలకు, చెల్లెలకు, అక్కలకు, ముఖ్యంగా చాలా గొప్ప గొప్ప స్టోరీస్ ఉన్నాయి, వాళ్ళ లైఫ్ స్టోరీస్, వాళ్ళ సేవా రంగం. దానికి గాను ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఇచ్చినటువంటి ఈ యొక్క పురస్కారాల సందర్భంగా ఈ సమావేశ వ్యాఖ్యాతగా ఉన్నటువంటి గౌరవనీయులు దక్షిణమూర్తి గారు, వారు మూర్తీభవించినటువంటి పలుకులతోటి మా మహిళా మూర్తులందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచిండ్రు. మొన్న కూడా లక్ష మంది మహిళల్ని కూడా ఆకట్టుకునేటువంటి ప్రసంగాలతో మరి అబ్బురపరిచినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మా సెక్రటరీ గారు మరి కరుణా మేడం, నేనైతే ఇప్పటికి కూడా మేడమే అంట, ఎందుకంటే వారు మా జిల్లాలో వరంగల్ జిల్లాలో జేసీగా, కలెక్టర్గా అనేక రంగాల్లో సేవలు చేస్తూ వాస్తవానికి దగ్గరగా పనిచేసేటువంటి వ్యక్తిగా ఈరోజు మరి నేను ఈ పొజిషన్ ఉండడం, వారు మా మన ఉమెన్ అండ్ చైల్డ్ సెక్రటరీగా ఉండడం కూడా నాకు చాలా సంతోషం వారికి. అదేవిధంగా కాంతి గారికి మరియు కాంతి వెస్లీ డైరెక్టర్ గారికి, మామిడాల హరికృష్ణ గారు ఎప్పుడు కూడా మన తెలంగాణ పల్లెల యొక్క గొప్పతనాన్ని, ఆచారాలను, సాంప్రదాయాలను, సృజనాత్మకతను బయటకు తీసే విధంగా కృషి చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. డాక్టర్ చిన్నబాబు గారు, శైలజ డైరెక్టర్ గారు, అదే విధంగా మరి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా మేము తలదూర్చలే. కమిటీ సెలెక్షన్ చేసింది ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇవ్వాలి, ఎవరు కూడా ఇన్వాల్వ్ కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జెన్యూన్ గా వాళ్ళ యొక్క కృషికి ఈ యొక్క గౌరవం దక్కింది తప్ప ఇందులో ఎవరి నుంచి పెట్టండి, వాళ్ళు కమిటీ సెలెక్షన్ చేస్తారో that is final అని చెప్పేసిన నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను చూస్తుంటే నిజంగా మరి మంచి సెలెక్షన్ జరిగింది. ఈ సెలెక్షన్ చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో కూడా మన ప్రభుత్వము మరి అంగన్వాడీ సెంటర్స్లలో వాస్తవానికి ఎల్కేజీ నర్సరీ నుంచి కూడా అడ్మిషన్స్ కావాలంటే లక్షలల్లో ఫీజులు కట్టాల్సి వస్తుంది. పేదవాళ్ళు అటువైపు డైవర్ట్ అయి ఉన్న ఆస్తులను కూడా చిన్న పిల్లల చదువుల కోసం కూడా తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా అంగన్వాడీ సెంటర్స్ అంటే not only feeding, ఫీడింగే కాకుండా మరి బలమైనటువంటి ఆహారంతో పాటు వాళ్లకు బుడిబుడిగా అడుగులేస్తుంటే మంచిగా స్కూల్ కూడా రన్ చేయాలని మరి మేము అనుకోని నర్సరీ నుంచి రేపు రాబోయే ఇయర్ నుంచి నర్సరీ నుంచే మన అంగన్వాడీ స్కూళ్ళల్లో వాళ్లకు మరి స్కూలింగ్ కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదైతే ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలు కౌమార దశలో ఉంటారు, వారికి మరి సంబంధించినటువంటి కిట్ ఏదైతే మనం ఒక కొత్తగా కూడా అది ప్రవేశపెడుతున్నామో, మరి ఆ ఎయిత్ నుంచి టెన్త్ ఉండేటువంటి అమ్మాయిలకు బయట కొనుక్కోవడానికి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది గవర్నమెంట్ నుంచే ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి మనం చేయడం జరుగుతుంది. ఇట్లాంటి అనేక స్కీమ్స్ కూడా ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. మా అంగన్వాడీ సోదరి మనులకు కూడా ఈరోజు చీరలు కొంత డిఫరెంట్గా తయారు చేయించి వాటిని కూడా మీకు అందించడం జరిగింది. ముఖ్యంగా బిడ్డలుగా మరి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి ఏదో చిన్నపాటి ఉద్యోగ ఉపాధి అనుకొని అప్పుడున్నటువంటి క్రమంలో విప్లవోద్యమంలోకి వెళ్ళి మరి గన్తో పోరాడి ఆ తర్వాత అనుకోని కొన్ని సంఘటనల రీత్యా బయటకు వచ్చి మరి బయటకు వచ్చిన తర్వాత కూడా ఏం చేయాలి, లైఫ్ ఎప్పటికైనా ప్రజల కోసమే పని చేయాలి, ఏదో ఉద్యమాలలో మంచిగా చేసి అక్కడే చచ్చిపోదామని పోయినాం, కానీ ఇట్లా బయటకు రావాల్సి వచ్చింది. వచ్చినాక మరి ఈ లైఫ్ను కూడా మనం జనం కోసం ఉపయోగించాలనే లక్ష్యంతో మరి ఇందాక అమ్మ ఒక అమ్మగారి స్టోరీ చదివిన, పెళ్ళైనాకనే మొత్తం చదువుకున్నాను. నాకు కూడా కొడుకు పుట్టిన తర్వాతనే మళ్ళీ టెన్త్ కంప్లీట్ చేసుకొని ఉద్యమంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఒక ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకొని కేసులన్నీ నా మీద ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని ఏ కోర్టులను అయితే నక్సలైట్ కేసులలో నిందితురాలుగా నిలబడ్డానో అదే కోర్టులో ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నల్ల కోటు వేసుకొని అదే కోర్టులో లాయర్గా కూడా వెళ్ళడం జరిగింది. ఏ లాయర్ అయితే నన్ను మరి నా కేసులను ఆర్గ్యుమెంట్ చేసి అవన్నీ కూడా క్లీన్గా చేయడం జరిగిందో అదే లాయర్ దగ్గర నేను మళ్ళీ అదే అడ్వకేట్ దగ్గర అదే అడ్వకేట్ దగ్గర జూనియర్గా చేయడం జరిగింది. అప్పుడు లాయర్గా పనిచేస్తుంటే చాలా మంది మా కొలీగ్స్ ఇక్కడ నుంచి ఇంకో కొంచెం బయటకు వస్తే బాగుంటదేమో, ఈ ప్రపంచం ఇంకా పెద్దగా ఉంటుంది అని చెప్తే, ఎక్కడైనా ప్లాట్ఫామ్ ఏదైనా కానీ సేవ అనేదే నా ఉద్దేశం. ఆ సేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో కూడా నా జీవితం అంతా ఈజీగా ఏం లేదు. చాలాసార్లు ఓటములు గెలుపులు అన్నీ ఉన్నప్పటికీ నన్ను నేను మరి ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ ఒక కష్టాన్ని నమ్ముకొని సంక్షోభాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా సవాలుగా తీసుకొని పారిపోవద్దు సమస్య నుంచి కష్టం నుంచి నిలబడి ఎదుర్కొందామనే లక్ష్యంతో పని చేసుకుంటూ వచ్చినాము. అనేక గతంలో అనేక అధికార పార్టీ నుంచి ఆఫర్స్ వచ్చిన కట్టుబడి మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడి నుంచే ఎదగాలన్నటువంటి లక్ష్యంతో పనిచేసుకుంటూ ఈరోజు మన శాఖకు మంత్రిగా కూడా నాకు గొప్ప అవకాశము మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగింది. కాబట్టి నా నా లైఫ్ చాలా ఒక కూలి కుటుంబం, ఒక ఆదివాసీలు అంటే మీకు తెలుసు, అడవులలో ఉండేటువంటి కూలి కుటుంబాల నుంచి ఆ తర్వాత కూడా ఎక్కువ రోజులు అడవులలోనే బతికినాం. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సొసైటీలో నేను అనుకునే లైన్ అది ఏదైనా సొసైటీలో అమ్మాయిలను అబ్బాయిలను తల్లిలాగా పాలించడం, లాలించడం, వాళ్ళకి ఇంకా మంచి విద్యాబుద్ధులు నేర్పించడం, అవన్నీ పైనుంచి ఆర్డర్స్ వస్తేనే చేస్తామని కాదు, మంచి కోసం మనం మానవత్వంతో సృజనాత్మకతతో మరి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అది లాంగ్ టర్మ్ లో ఒక గొప్ప పథకంగా ఉంటది, గొప్ప మోడల్ గా ఉంటది. కాబట్టి అలాంటి నిర్ణయాలు మీరు లోకల్ గా కూడా తీసుకొని ఒక మీరు రోల్ మోడల్ గా ఎదగాల్సిన అవసరం ఉంది. అలాంటి రోల్ మోడల్స్ కూడా ఖచ్చితంగా మన శాఖ ద్వారా గౌరవిస్తాం, పురస్కారాలు ఇస్తాం, వారికి సపోర్ట్ గా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాస్తవానికి మీతో చాలా ఎక్కువ కాలం ఎక్కువ టైం ఉండాలని అనుకున్నాము, కానీ మరి నాకు దిగాలని నాకు కూడా ఉన్నది, కానీ ఒక ఆరు గంటల ప్రయాణం ఉంది ఇప్పుడు ఆసిఫాబాద్ దాకా నాకు. కాబట్టి నన్ను మన్నించాలని నేను మీ సోదరిగా కోరుకుంటున్నా. మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసిర్రు. సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఇంకా ఇది పురస్కారం వచ్చింది అయిపోయిందని కాదు, ఇంకా బాధ్యత. నన్ను ఎవరైనా ఒక విషయంలో పొగు పొగిడితే అది చాలా బాధ్యతను పెంచుతుంది, భయం కూడా ఇస్తారు. వాళ్ళు ఇంత ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్ట్ చేసిర్రు మన నుంచి, ఇంత కోరుకుంటున్నారు, ఇంత గొప్పగా మనల్ని ఊహించుకున్నారు, వాళ్ళ ఊహకు దగ్గరగా వాళ్ళ ఆలోచనకు దగ్గరగా నా పని ఉందా లేదా అని ఎప్పటికప్పుడు నన్ను నేను తడిమి చూసుకుంటా ఉంటా. నా మనసును కూడా నేను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉంటా, ఎక్కడన్నా డైవర్ట్ అవుతున్నామా, సైడ్ పోతున్నామా, ఏమవుతుందని. కాబట్టి ఇక్కడ మీరు అందరు గౌరవం పొందినటువంటి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ రోజు ఈ పురస్కారాలు, ఈ యొక్క అవార్డ్స్ అనేది కూడా మీ యొక్క గౌరవాన్ని పెంచుతూ మీ యొక్క బాధ్యతను పెంచడం, ఇంకా ఇంకా బాగా చేయాలన్నటువంటి ఆలోచనతోటి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా మన వాళ్ళు ఎవరు కూడా ఈ సెలక్షన్స్ కు రానటువంటి వాళ్ళు, సెలెక్ట్ చేయబడినటువంటి వాళ్ళు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని పని చేయాలంటే మీరు ఇంకా బెటర్ గా సర్వీసెస్ ఇచ్చే విధంగా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మహిళా దినోత్సవం అనేది అదొక పోరాట దినం, స్ట్రగుల్స్ డే అదే వాస్తవానికి. ఎందుకంటే అది మనకు అంతకుముందు లేదు. మహిళలకు.